హాయ్ అండి, welcome to Shanti son of Lohith creations. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మొదటి పేరు అశ్విని. అశ్విని అంటే వైద్య దేవతలు మరియు నిత్యం గెలుపుని దక్కించుకునే గుర్రాలు అని. అంటే అశ్విని అని పిలుస్తుంటే డాక్టర్లు అయిపోతారండి. తర్వాత వాళ్ళకి ఎప్పుడు విజయం అనేది వాళ్ళ తోడు ఉంటుంది అని. తర్వాత పేరు అక్షయ. అక్షయ అంటే బంగారం అండి, అందరికీ తెలుసు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అంటేనే బంగారం కదా, మన అమ్మాయి బంగారం లాంటిది. అందుకని ధనము మరియు చాలా విలువ కలిగిన అక్షయ, అశ్విని రెండు పేర్లు కూడా చాలా బాగుంటాయండి. తర్వాత పేరు అనుశ్రీ. అనుశ్రీ అంటే లక్ష్మీదేవి మరియు చాలా అందమైన అమ్మాయి అని అర్థం. అనుశ్రీ మంచి పేరండి, బాగుంటుంది. ఉపాసన. ఉపాసన అనే పేరు అందరికీ తెలిసిన పేరే, ఎందుకంటే అది చిరంజీవి గారి కోడలు గారి పేరు కాబట్టి. ఉపాసన అంటే భక్తితో పూజలు ఎక్కువగా చేసే అమ్మాయి. నెక్స్ట్ నేమ్ అనుభ. కీర్తిని కోరుకునే గొప్పగా ఉండే అమ్మాయి. అనుభ, ఉపాసన, అనుశ్రీ. నెక్స్ట్ నేమ్ ఆర్యని. ఆర్యన, ఆ రెండు కూడా అయ్యప్ప స్వామి పేర్లండి. ఆర్యన రాయలేదు, అయ్యప్ప స్వామి పేరు. ఈశ్వరి శివుని పేరండి. ఉమా పార్వతీదేవి పేరు. ఈ మూడు పేర్లు కూడా మీకు అయ్యప్ప స్వామి, ఈశ్వరుడు, పార్వతీదేవి మూడు కలిసి వస్తాయి. అనన్య పార్వతీదేవి మరియు అందరికంటే చాలా డిఫరెంట్గా ఉండే అందమైన అమ్మాయి. ఇషాని శివపార్వతీదేవి అండి. ఇషాని అంటే శివుడు వస్తుంది, పార్వతీదేవి అని కూడా వస్తుంది, మరియు దుర్గామాత అని కూడా వస్తుంది ఇషాని. తర్వాత అనసూయ. వర్షం ఒక నక్షత్రం పేరండి అనసూయ అంటే. అన్నీ తెలిసిన ఒక మంచి అమ్మాయి అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ మనం ఏ పేరు పెట్టుకున్నా సరే అర్థం ఏంటంటే అర్థం తెలుసుకుని పెడతాం. ఆ అర్థం దేవుడి పేర్లు ఎక్కువగా వస్తాయి ఉంటాయండి. ఈ దేవుడి పేరు ఎందుకు అంటే మనం నిత్యం మనకిష్టమైన దేవతని కానీ దేవుళ్ళని కానీ మన నోట్లో స్మరించడానికి మన పిల్లలకి దేవుడి పేర్లు ఎక్కువగా పెట్టుకుంటాం. ఇప్పుడు అక్షజ్ఞ అంటే సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకున్నట్టే మనం పెట్టుకున్న పేరుని బట్టి. అక్షజ్ఞ అంటే అక్షజ్ఞ అనే పేరు సుబ్రహ్మణ్య స్వామి పేరు కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని తలుచుకుంటున్నాం మనం. ఉమాబాల లేదా ఉమాకుమారి పార్వతీదేవి పుత్రిక అండి. పార్వతీదేవికి పుత్రు అమ్మాయిలు ఉన్నారు తెలుసు కదా మనకి. ఉమామహేశ్వరి అంటే పార్వతీదేవి. ఉమామహేశ్వరి అంటే శివుడు వస్తుంది, మహేశ్వర మహేశ్వరుడు అంటే శివుడు అండి, ఉమా అంటే పార్వతీదేవి, రెండు వస్తున్నాయి అన్నమాట. ఆత్విక అమ్మవారి పేరండి. ఇది మనకిష్టమైన దేవత పేరు వస్తుంది. ఆత్విక అంటే అందమైన అమ్మాయి అని కూడా వస్తుంది ఆత్విక. యక్షిత, యక్షిత అంటే లక్ష్మీదేవి అండి. అవని భూదేవి మాత అండి. యక్షిక అందమైన కన్నులు ఉన్న అమ్మాయి అని అర్థం యక్షిక. అమిద, అమిద అంటే అమిద, అమిది ఏదైనా పెట్టుకోవచ్చు. పువ్వుల మకరందంలో దాగిన తేనె అని. అంజలి లేదా అంజన లేదా అంజిని ఏదైనా పెట్టుకోవచ్చండి. ఏదైనా సరే ఒకటే అర్థం వస్తుందండి. హనుమంతుడి తల్లి గారి పేరండి. అంజలి అంటే గౌరవంగా నమస్కారం చేయటం అని అంజలి అంటే. అభిశ్రీ చాలా అందంగా ఉన్న అమ్మాయి, కీర్తించబడుతుండే అమ్మాయి. మనం అభిశ్రీ అని పెట్టుకుంటే ఆ అమ్మాయి చ ఎప్పుడు కూడా అందరి చేత కీర్తించబడుతుందండి అభిశ్రీ అంటే. అన్విత, అన్విత అంటే అందరితో చక్కగా కలిసిపోయేలాగా ఉండే అమ్మాయి అన్నమాట. అంకిత పవిత్రమైన మార్కులతో గుర్తించబడే అమ్మాయి. అంకిత, అన్విత, అభిశ్రీ మూడు మూడు పేర్లు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. తర్వాత అక్ష, అక్షద ఏదైనా పెట్టుకోవచ్చు. దేవుళ్ళు అనుగ్రహం ఉన్న అందమైన అమ్మాయి. ఆ అమ్మాయికి ప్రతిసారి దేవుడి అనుగ్రహం ఉంటుంది అని అర్థం అన్నమాట. అక్ష, అక్ష, అక్ష అని పిలిస్తే అదొక మంత్రం కింద పనిచేస్తుందండి ఆ అమ్మాయికి. ఎలా అంటే దేవుళ్ళ అనుగ్రహం ఉంది అని కదా అందరి నోట్లోంచి వచ్చేది, అదొక దీవెనలా పనిచేస్తుంది మన పిల్లలకి. అది మంచి అర్థం ఉండేది పెట్టుకుంటాం. నెక్స్ట్ పేరు అపర్ణ. అపర్ణ అంటే దుర్గామాతకి ఉన్న పేరుల్లో ఒక పేరు మరియు చాలా విలువైన రత్నం అపర్ణ. అనుప్రభ ప్రకాశవంతంగా వెలిగే వెలుగు అనుప్రభ. అపర్ణ, అక్ష, అక్షద. అమల, అమల అంటే అందరికీ తెలిసిన పేరండి. లక్ష్మీదేవి అండి అమల అంటే. స్వచ్ఛమైన తెలివైన అమ్మాయి, అంటే చాలా తెలివిగా ఉంటారన్నమాట వీళ్ళు. అలకానంద హిమాలయాల్లో ప్రవహించే నది, బద్రీనాథ్లో ఉంటుంది కదండి. అనీష స్పెల్లింగ్ ఏది రాసినా రైట్ వస్తుంది. దయ, స్వచ్ఛమైన ప్రేమ, అనుబంధం, తెలివితేటలు కలిగి ఉన్న అమ్మాయి అనీష. అలకానంద, అమల మూడు పేర్లు బాగున్నాయి.
అనేక, అనేక విఘ్నేశ్వరుడి పేర్లండి ఇవి రెండుని. అనేక అంటే. అరవింద ఎర్రగా ఉన్న కలువ పువ్వు. అభీన చాలా అందమైన అమ్మాయి అభీన. అగన్య లక్ష్మీదేవి, అగ్ని నుండి పుట్టిన దేవత అగన్య అంటే. అగన్య అంటే లక్ష్మీదేవి అని అర్థం. మన ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. అనంత మరియు అనంత లక్ష్మి. లక్ష్మి అంటే మనకు తెలిసింది సంపద. అనంత అంటే అంతులేని, అంతులేని సంపద అని అర్థం అన్నమాట. మన పిల్లలు ఎప్పుడు మనకి సంపద లాంటి వాళ్ళేనండి. ఉద్భవి సృష్టి అంటే మొత్తం సమస్తం అన్నమాట. భూమాత మరియు కీర్తి పెరుగుతుంది, పెరగడం. ఉద్భవి అనే పేరుకి కీర్తి పెరుగుతూ ఉంటుంది. అరుణిమ, అరుణిక, అరుణిత ఇవన్నీ సంబంధ సూర్యుడికి సంబంధించిన పేర్లండి. అరుణిమ అంటే ఎర్రగా ఉన్న సూర్యుడు, అరుణిక అంటే ప్రకాశవంతంగా ఉండే సూర్యుడు, అరుణిత అంటే కిరణాలు. హర్షిత, ఈ హర్షిత అనే పేరు చాలామంది చాలా ఇష్టపడుతున్నారండి. దేవుళ్ళచే దీవించబడిన దైవ సంబంధమైన అమ్మాయి అండి హర్షిత అనే పేరు, చాలా మంచి పేరు. అరుజ సూర్యుని కూతురు అండి. అరుజ అంటే సూర్యుని కూతురు. ఉత్తర నక్షత్రం అండి. ఉత్తర ఒక దిశ కూడా ఉంది కదా మనకి, యువరాణి అని కూడా అంటారు. ఉత్తర అంటే అది అర్థం. ఉదయ్, ఉదయశ్రీ శుభోదయం అండి. ఉదయ్ అంటే అందరికీ తెలిసిందే, సూర్యుడి మొదటి వెలుతురు అని వస్తుంది అనమాట ఉదయశ్రీ అంటే. అవంతి, అవంతిక అంటే యువరాణి. ఉమా, ఉమాదేవి. ఉమా అంటే అందరికీ తెలిసిందే పార్వతీదేవి. ఉమా అంటే అందమైన అమ్మాయి అని కూడా వస్తుంది. ఉమా, ఉమాదేవి. ఉషా, ఉషా అంటే సూర్యకిరణాలు. పాత టీవీ ఛానల్లో వచ్చేవి కదా ఉషా కిరణాలు అని, అది మాట. అక్షర సరస్వతీదేవి అండి. అక్షర అంటే మన సరస్వతీదేవి మన ఇంట్లో ఉన్నట్టే అక్షర. అర్చన దేవునికి చెప్పే ప్రార్థన, ఆరాధన, అర్చన చేయండి అంటాం కదా, ఆ విధంగా అండి. ఆశ్రిక అందరి ప్రేమను పొందే అమ్మాయి, సహాయం చేసే అమ్మాయి అని కూడా. అశ్రిత వినాయకుడి మరో పేరు అశ్రిత. అశ్రిత పేరు కూడా చాలా బాగుందండి. అరుణ అందరికీ తెలిసిందే అరుణ సూర్యభగవానుడు. ఉజ్వల, ఉజ్వాని ప్రకాశి ప్రకాశించడం అన్నమాట ఉజ్వల అంటే. ఉజ్వాని అంటే కష్టపడి విజయం సాధించటం, ఖచ్చితంగా అన్ని విజయాలు వస్తాయని. అరుంధతి, అరుంధతి అంటే నక్షత్రం మరియు పరమేశ్వరుడు. అనూష బ్యూటిఫుల్ మార్నింగ్, విశ్వం నక్షత్రం.
అమీష, స్వేచ్ఛగా అందంగా ధైర్యంగా ఉండే అమ్మాయి అని. అదితి, అదిత్రి, అదిత్రి అన్న అదితి అన్న లక్ష్మీదేవి వస్తుంది. అభిజ్ఞ, చాలా జ్ఞానం కలిగిన అమ్మాయి. అభిజ్ఞ చాలా విలువైన విలువైన అమ్మాయి. అమిత, ఏదైనా సరే చాలా ఎక్కువ అంటే అమితంగా ఇచ్చే ఏకైక అమ్మాయి అన్నమాట అమిత. అభినయశ్రీ, అభినయశ్రీ అంటే నైపుణ్యత కలిగిన అమ్మాయి, నటి. అభినయం అంటే నటి మాట, నటిస్తారు, హీరోయిన్ అయిపోతుందండి ఇంకా ఈ పేరు పెట్టండి అభినయశ్రీ. అలివేలు, అలివేని, ఈ రెండిటిలో బంగారపు బొమ్మ. అలివేని అంటే లక్ష్మీదేవి, మీకు తెలిసిన పేరు. అధీరా, చాలా స్ట్రాంగ్, చాలా గడుసు అమ్మాయి అనమాట. అధీరా అంటే చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట, చందమామలా కూడా ఉంటుంది అని అర్థం. అహల్య, అహల్య అంటే తెలుసు, బ్రహ్మ సృష్టించిన మొట్టమొదటి అందమైన అమ్మాయి అని. అహల్య పేరు తెలుసు కానీ అర్థం తెలియదండి. ఋషి గౌతమి భార్య అని కూడా అంటారు, కొంతమందికి తెలియదని నా ఉద్దేశం, అందరికీ కాదు. తర్వాత
ఆద్రిజ, ఆద్రితి అంటే శిఖరం, చాలా ఎత్తులో ఉంటుంది, ఉన్నత స్థాయిలో ఉంటుంది. అంతేకాకుండా పార్వతీదేవి, దుర్గాదేవి రెండు వస్తాయి. అనిత, అనిత అంటే మనకిష్టమైన దేవత పేరు పెట్టుకోవచ్చండి, అనిత.
మరియు దయ కలిగిన అమ్మాయి, దయ అనేది ఉంటుంది అన్నమాట అమ్మాయికి అనిత అని పేరు పెట్టుకోవటం వల్ల. అపూర్వ, అత్యంత ప్రేమగా ఉండే ఒక ప్రత్యేకత కలిగిన అమ్మాయి. అనుష్క, అందరికీ తెలుసు అనుష్క పెద్ద హీరోయిన్. పువ్వులు మరియు ఆకర్షణీయమైన అమ్మాయి అని అనుష్క అంటే. అఖిల, భూమాత.
అమృత, దేవతలు దానవులు
చేసిన క్షీరసాగర మదనం, అది అమృతం అండి. అక్షిత, అక్షిత అంటే ఒక అద్భుతమైన అమ్మాయి అక్షిత. అమరావతి ఒక నది పేరు అమరావతి అనేది. అశోక సుందరి, అశోక సుందరి, అక్వీరా, ఈ రెండిట్లో ఏదైనా సరే శివుని కుమార్తె అండి. శివునికి కుమార్తె కూతుర్లు ఉన్నారు కదా, అందులో ఒక కూతురు పేరు అన్నమాట. అంబిక, ఆదిశక్తి, దుర్గామాత, పార్వతీదేవి, ఇలాగ. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇందులో చాలా వరకు కొత్త కొత్త పేర్లన్నీ మీకు అందించాను. ఈ వీడియోలో మంచి మంచి పేర్లన్నీ ఉంటాయి, మీరు ఇష్టమైన పేరుని తీసుకోండి.
ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఎవరికైనా పేర్లు కావాలంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. Thank you.